ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. Bollywood star hero Akshay Kumar car ప్రమాదానికి గురైంది. ఒక వెకేషన్ కంప్లీట్ చేసుకొని బాంబే ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వెళ్తుండగా హైవేపై ఈ ఘటన జరిగింది. సో దాదాపుగా మధ్యలో ఉన్న కారులో అక్షయ్ కుమార్ ఉన్నారు. ముందొక సెక్యూరిటీ కారు అండ్ వెనకాల ఒక సెక్యూరిటీ కారు. సో ఆపోజిట్లో ఎదురుగా ఒక ఆటో వస్తుంది. ఏదైతే అక్షయ్ కుమార్ ఎదురుగా ఉన్న కారు సెక్యూరిటీ కారు ఉందో అది చాలా ఫాస్ట్గా వెళ్ళి ఆటోను ఢీ కొట్టడంతో ఈ ఘటన జరిగింది. ఆటో ఒక్కసారిగా పల్టీలు కొట్టింది. అండ్ ఫస్ట్ కార్ ఏదైతే ఉందో ఆ శ్రేణిలో ఆ వరుసలో మూడు కార్లు ఉన్నాయి. మధ్యలో ఉన్న కారులో అక్షయ్ కుమార్ ఉన్నారు. సో ఈ కారులో రెండు పల్టీలు కొట్టి మూడో పల్టీకి పక్కనే డివైడర్ దగ్గర ఆగింది. మీరు విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. సో ఒక వెకేషన్కి వెళ్ళి అక్షయ్ కుమార్ ఇంటికి వెళుతున్నారు లేట్ నైట్. సరిగ్గా 10 గంటల ప్రాంతంలో రాత్రి ఈ ఘటన జరిగింది. ఒక్కసారి గనక ఆ కారు పరిస్థితి చూసుకుంటే స్టార్టింగ్ కార్ ఏదైతే ఉందో సెక్యూరిటీ కారు, సో అది అతివేగంగా వెళ్ళటం వల్లనే ఈ ఘటన జరిగింది. సో అంటే అక్కడ ఆటో వాళ్ళు ఇంకా వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఆ ఆటో డ్రైవర్ చాలా స్లోగా వెళ్తాడు, వీళ్ళే చాలా ఫాస్ట్గా వచ్చారు. ఏదైతే అక్షయ్ కుమార్ సెక్యూరిటీ ఉన్నారో వాళ్ళే చాలా వేగంగా నడిపారు, దానివల్లే ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న పరిస్థితి. సో ఏదైనప్పటికీ ప్రజలకు చాలా స్లోగా వెళ్ళండి, భద్రంగా ఉండండి, రన్అట్ కాకండి అని చెప్పాల్సిన సెలబ్రిటీలే నిజంగా. అంటే అక్షయ్ కుమార్కి సోషల్ కాజ్ ఎక్కువ ఉంటుంది, సమాజం గురించి ఆలోచించే వ్యక్తి, కొంచెం గవర్నమెంట్ యాడ్స్ కూడా చేస్తూ ఉంటారు. సో ప్రజల పట్ల ఒక సానుభూతి ఇంప్రెషన్ అనేది ఆయనకి చాలా బలంగా ఉంటుంది. సొసైటీ మీద ప్రజలు బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనే ఒక కాజ్ ఉంటుంది ఆయనకి. అలాంటి వ్యక్తి కాన్వాయ్ హై స్పీడ్లో వెళ్ళి ఆటోను ఢీకొట్టడం, మొదటి కారు దాన్ని తప్పించబోయి పల్టీలు కొట్టడం, అండ్ అక్షయ్ కుమార్ ఉన్న కారు కూడా రెండు పల్టీలు కొట్టడం ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ని నిరాశపరుస్తుంది. సో ఆయనకి ఏమైంది ఏంటి అని చెప్పి చాలామంది గూగుల్లో కూడా చాలామంది ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఆరాధిస్తున్నారు. కానీ మంచి న్యూస్ ఏంటంటే ఒక రకంగా అక్షయ్ కుమార్కి అయితే ఎలాంటి గాయాలు కాలేదు. అక్షయ్ కుమార్ భార్య అయినటువంటి ట్వింకిల్ ఖన్నాకు మాత్రం గాయాలయ్యాయి. Bollywood star hero Akshay Kumar car ప్రమాదానికి గురైంది. వేగంగా వచ్చిన ఒక కారు ఆటోను ఢీకొట్టగా ఆ ఆటో అదుపు తప్పి అక్షయ్ కుమార్ కాన్వాయ్ పైకి దూసుకొచ్చింది. దాంతో ఆయన ఎస్కార్ట్ కారు బోల్తా కొట్టింది. అంతేకాదు ఆ కారులో అక్షయ్తో పాటు ఆయన సతీమణి ట్వింకిల్ ఖన్నా కూడా ఉన్నారు. ఇటీవలే వెకేషన్కి వెళ్ళిన ఈ జంట తిరిగి ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్న టైంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి ఏం కాలేదు. ప్రస్తుతం దీనికి సంబంధించి వీడియో మాత్రం తెగ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఈ ప్రమాదంలో ఆటో మాత్రం పూర్తిగా దెబ్బతినగా ఆటో డ్రైవర్కి కూడా తీవ్ర గాయాలయ్యాయి. సో ప్రమాద ఘటన దగ్గర ఉన్న ఆటో డ్రైవర్లు వాళ్ళు కేవలం వీళ్ళ సెక్యూరిటీ అక్షయ్ కుమార్ వాళ్ళ సెక్యూరిటీ కారే చాలా ఫాస్ట్గా వచ్చిందని చెప్తున్నారు. సో ప్రమాద ఘటన దగ్గర ఉన్న ఆటో డ్రైవర్లు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చి దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఆటో డ్రైవర్ని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత అసలు ఎలా జరిగింది ఏంటని చెప్పి అక్షయ్ కుమార్ని అడిగి తెలుసుకున్నారు. సో గాయపడ్డ సెక్యూరిటీ వాళ్ళని కూడా హాస్పిటల్కి పంపించిన పరిస్థితి. హీరో అక్షయ్ కారు ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.